హలో ఫ్రెండ్స్, ఈరోజు NIFTY చాలా వోలటాలిటీతో ఎగ్జిట్ అయిపోయింది మార్కెట్. అండ్ మార్నింగ్ 25,670 దగ్గర ఓపెన్ అయిన NIFTY అక్కడ నుంచి క్రాష్ అవ్వడం మళ్ళీ స్టార్ట్ అయింది. సేమ్ మొన్నట్లాగే సెల్లింగ్ ప్రెషర్ అనేది ఇంకా బిల్డప్ అయింది, ఇంకా ఫియర్ అనేది స్టార్ట్ అయింది. సో మేజర్ థింగ్ ఏంటంటే ఎక్స్ట్రీమ్ ఫియర్ మళ్ళీ స్టార్ట్ అయింది. లాస్ట్ ఫ్రైడే రోజు ఎలా అయితే ఎక్స్ట్రీమ్ ఫియర్తో ఉందో, మళ్ళీ ఈ రోజు కూడా ఎక్స్ట్రీమ్ ఫియర్ ఓవర్ సోల్డ్ జోన్కి వచ్చేసింది. ఆల్రెడీ మార్కెట్ 25,500 బిలో అక్కడే కనబడుతుంది. సో ఓవర్ సెల్లింగ్ జోన్కి వచ్చేసింది. ఎక్కువ ఓవర్ సెల్లింగ్ అయిపోవడంతోనే, రివర్సల్ ఒక్కసారి స్టార్ట్ అవ్వడంతోనే ఇంకా బయ్యర్స్ యాక్టివిటీ స్టార్ట్ అయింది అప్పుడే. సో ఫుల్ ప్రెషర్తో మంచి స్ట్రెంగ్తింగ్తో బయింగ్ స్టార్ట్ చేశారు చాలామంది 25,500 దగ్గర. మెయిన్లీ FIIs are DIIs ఎవరైనా ఈ పొజిషన్ తీసుకోవచ్చు. సో అందుకే ఈరోజు మార్కెట్ 25,500 to 25,800, nearly 300 points recovery ఇది లో నుంచి. సో నేను లాస్ట్ టైం కూడా మొన్న ఫ్రైడే రోజు కూడా మెన్షన్ చేశాను కదా, ఆ రోజు కూడా NIFTY అనాలిసిస్ డే చూడండి. ఎక్కువ ప్రెషర్తో ఓవర్ సెల్లింగ్ జోన్కి వస్తే మాత్రం రికవరీ మాత్రం దారుణంగా రికవరీ అయిపోద్ది మార్కెట్. ఎందుకంటే ఎక్స్ట్రీమ్ ఫియర్లో చాలామంది సెల్లింగ్ చేయడం కానీ, investors mainly, so selling, retailers భయపడి ఇంకా ఫియర్తో ఓవర్ సెల్లింగ్ చేయడం కానీ, సో ఇలా చేయడం వల్ల ఒక జోన్ వస్తుంది ఆ రోజు ఏదో ఒక రోజు. సో ఆ జోన్ ఈరోజు 25,500 లెవెల్. అది 25,500 లెవెల్ దగ్గర నుంచే మార్కెట్ రివర్సల్ అవ్వడం స్టార్ట్ అయింది. సో సింగిల్ స్పైక్లో 60-70 పాయింట్స్ అలా తీసుకొని మళ్ళీ కంటిన్యూ అవ్వడం, లాస్ట్ మూమెంట్ వరకు ఇంకా డ్రాగ్ అవుతూనే ఎగ్జిట్ అయిపోయింది 25,800 వరకు. మ్యాక్సిమం రేపు మార్నింగ్ గ్యాప్ అప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓవరాల్ నైట్ మళ్ళీ ఏదైనా నెగిటివ్ న్యూస్ వస్తే నేను పోస్ట్లో కూడా మెన్షన్ చేస్తాను. కానీ ఎలాంటి నెగిటివ్ న్యూస్ లేదు ఈరోజు. పాజిటివ్ న్యూస్ ఏంటంటే ట్రేడ్ డీల్స్ అనేది ఇండియా అండ్ యూఎస్ సక్సెస్ఫుల్గా తీసుకుంటున్నాయి. అండ్ రేపటితో లాస్ట్ అయిపోతుంది ట్రేడ్ డీల్స్ అనేది. ఆ ట్రేడ్ డీల్స్ వల్ల సక్సెస్ఫుల్గా రేపటి లాస్ట్ డే కాబట్టి ట్రేడ్ డీల్స్కి క్లోజ్ చేస్తున్నారు కాబట్టి ఒక మంచి సిగ్నల్ ఇచ్చింది పాజిటివ్తో. ఈ 3 డేస్ 4 డేస్ ఆ టారిఫ్ గురించి ఎఫెక్ట్ అవ్వడం చాలా నెగిటివ్కి NIFTY వెళ్ళింది. సో 25,473 లాస్ట్ లో ఫామ్ అయిపోయి అక్కడి నుంచి రివర్సల్ అయింది స్ట్రాంగ్గా. సో మ్యాక్సిమం రేపటికి ఎల్లుండికి ఇంకా పాజిటివ్ న్యూస్ కనుక ఇంకా కంటిన్యూ అవుతే ఇంకా మంచి ర్యాలీ అవ్వచ్చు 26,000 వరకు. అండ్ 26,000 ఎబోవ్ కూడా వెళ్తుంది మార్కెట్. మళ్ళీ ఏదైనా నెగిటివ్ న్యూస్ ఓవర్ నైట్ కనుక మళ్ళీ కంటిన్యూ అవుతే మాత్రమే ఫ్లాట్లో అయినా ఓపెన్ అయ్యి క్రాష్ అవ్వచ్చు 25,800 దగ్గర నుంచి, లేకుంటే 25,900 దగ్గర నుంచి అయినా క్రాష్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సేమ్ ఈరోజు మార్నింగ్ ఎలా జరిగిందో. ఆర్ ఎల్స్ సపోర్ట్ తీసుకోవడానికి ప్లాన్ చేస్తుంది 700 దగ్గరైనా ఆర్ 26,600 దగ్గరైనా.
మ్యాక్సిమం అక్కడ నుంచి ఒకవేళ గ్యాప్ డౌన్ ఓపెన్ అయినా సపోర్ట్ తీసుకునే ఛాన్స్ వస్తుంది నిఫ్టీకి. అండ్ మార్నింగ్ నుంచి selling pressure and OI data కూడా బాగా స్ట్రాంగ్గానే ఉంది. 25,800 అండ్ 25,700 దగ్గర కూడా మంచి ఓఐ ప్రెషర్ బిల్డప్ అయింది ఇక్కడ నుంచి. సో చాలా సెల్లింగ్ స్టార్ట్ అయింది. 25,600 బ్రేక్ డౌన్ కావంగానే మళ్ళీ టెస్ట్ చేయడానికి రివర్సల్ అయింది నిఫ్టీ. ఎగ్జాక్ట్లీ 25,520, 530 నుంచి సపోర్ట్లా ఒకటి ఫామ్ అయిపోయి 25,600 వరకు వచ్చి అక్కడ టెస్టింగ్ జరిగింది. సో ఇది ఒక్కొక్క క్యాండిల్లో విక్స్ కూడా చాలా పెరిగింది ఈరోజు. విక్స్ పెరిగితే మినిమం ఫియర్ స్టార్ట్ అవుతుంది, గ్రీడీనెస్ కూడా స్టార్ట్ అవుతుంది. నేను మార్నింగే ఒక షార్ట్లో మెన్షన్ చేశాను, గ్రీడీనెస్ అండ్ ఫియర్ స్ట్రాంగ్గా ఉన్నాయి ఈరోజు. ఏదో ఒక సైడ్ కీ లెవెల్స్ బ్రేక్అవుట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, బ్రేక్ డౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వీలైనంత వరకు ట్రేడింగ్ అనేది అవాయిడ్ చేస్తే బెటర్ ఇలాంటి ట్రేడింగ్ వోల్టాలిటీ డే రోజు. మార్నింగ్ ఈ టూ క్యాండిల్స్నే, ఈ త్రీ క్యాండిల్స్ అండ్ సపోర్ట్ మళ్ళీ తీసుకొని, సో ఇలాంటి అన్నెసెసరీ అన్సర్టనిటీ ప్రాబిలిటీస్ లేకుండా ట్రేడింగ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక సైడ్ మార్కెట్ ఈరోజు ఎలా తీసుకువెళ్ళిందో అలా లాస్లోకి తీసుకువెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఎమోషనల్గా ఎవరైతే ఈ ఇన్వెస్టింగ్ అని ట్రేడింగ్ అని చేస్తూ ఉన్నా కానీ ఈ నిఫ్టీ క్రాష్ అయిపోద్ది కదా. సో నిఫ్టీ క్రాష్ అయ్యే కొద్దీ సేమ్ స్టాక్స్ కూడా క్రాష్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ అలా క్రాష్ అయిపోతే మాత్రం ఎక్స్ట్రీమ్ ఫియర్కి వెళ్తే మాత్రం అప్పుడు ఎవరైతే మంచి బయింగ్ చేసుకొని ఉంటారో 20 కీ లెవెల్ లోయెస్ట్ లెవెల్ దగ్గర, సో అన్సర్టనిటీ కాబట్టి ఎవరు ఏం చెప్పలేం, కనీసం రివర్సల్ అయిన ఏదో ఒక పాయింట్ దగ్గర మనం బయింగ్ చేసినా మంచి ప్రాఫిట్ బుకింగ్ కనబడుతుంది ఈరోజు. మోస్ట్లీ ఈ ఆప్షన్ సెల్లింగ్ మాత్రం ఇలాంటి అన్సర్టనిటీస్తో ఉంటే చాలా డేంజర్. ఎందుకంటే ఆప్షన్ సెల్లింగ్లో అన్లిమిటెడ్ లాస్ కదా, ఏదో ఒక సైడ్ తీసుకువెళ్తుంది. 50 అనేది 200, 300 కూడా అవ్వచ్చు. కానీ అదే మీరు బయింగ్ చేస్తే మాత్రం ఈ 100, 150, 200 ప్రీమియం తీసుకున్న మ్యాక్సిమం 50, 20లోనే మార్కెట్ ఎండ్ అయిపోతుంది. సో అలా చూసుకోవాలి. మ్యాక్సిమం ప్రీమియమ్స్ అనేవి ఇలాంటి వోలటాలిటీ టైమ్స్లో బాగా యాక్ట్ చేస్తాయి. ఆప్షన్ సెల్లింగ్ అనేది అస్సలు చేయొద్దు, ఆప్షన్ బయింగ్కే ప్రయారిటీ ఇవ్వాలి ఇలాంటి extreme fear zones or levels టైంలో. ఈరోజు పాజిటివ్ న్యూస్ వల్లే ఈరోజు మార్కెట్ మంచి మూమెంటం స్టార్ట్ అయింది. After 11:30 PM, 11:30 AM trade deals అనేవి స్టార్ట్ అయ్యాయి అండ్ రేపటికి ఎండ్ అయిపోతాయి యూఎస్తో, India and US trade deals. Afternoon మాత్రం 12 తర్వాత ఇది ఇలా స్టార్ట్ అయింది కదా, సపోర్ట్ స్ట్రెంత్ బాగా తీసుకొని 25,500, 25,600 కూడా సపోర్ట్ తీసుకుంది. కానీ మళ్ళీ రెసిస్టెన్స్ అనేది కొంచెం స్ట్రాంగ్గా కనబడింది 25,900 అండ్ 26,000 దగ్గర కూడా. అందుకే కొంచెం NIFTY 25,700 పైకి వెళ్ళాక కొంచెం సస్టైన్ అయింది. అలా సపోర్ట్ని టెస్ట్ చేసి మళ్ళీ ర్యాలీ అవ్వడం స్టార్ట్ అయింది. సో కొంచెం ప్రెషర్ ఉంది పైన కూడా కొంచెం 25,800, 25,900, 26,000 దగ్గర కూడా. అందుకే అన్సర్టెనిటీ. సో ఏ పాయింట్లో మళ్ళీ రివర్సల్ అవుతుందో కూడా అర్థం కాదు. సో అంత అన్సర్టెనిటీ టైం ఇది. ట్రేడ్ డీల్ ఓకే అయినంత మాత్రాన మళ్ళీ టారిఫ్ అనేది రాదు అనుకోలేం, ఎందుకంటే టారిఫ్స్ అనేవి ఇంకా ట్రంప్ చేతుల్లో ఉన్నాయి కాబట్టి ఏ టైంలో మళ్ళీ ఎలాంటి న్యూస్ వస్తుందో కూడా అర్థం కాదు ఓవర్ నైట్లో. ఇలాంటి ఫియర్ టైమ్స్లో కొంచెం జాగ్రత్తగా ట్రేడ్ చేయడం బెటర్, మినిమం మ్యాక్సిమం అవాయిడ్ చేయడం బెటర్. ఒకవేళ మీకు రిస్క్ కావాల, రిస్క్ తీసుకోవాలనుకుంటే మినిమం రిస్క్ తీసుకొని హెడ్జింగ్ చేయడం better. Option buying or option selling తీసుకున్నా కానీ ఆప్షన్ బయింగ్లో మరి హెడ్జింగ్ అవసరం లేదు. ఆప్షన్ సెల్లింగ్లో అయితే హెడ్జ్ తీసుకుంటే కొంచెం సేఫ్ ఉండొచ్చు, లేకుంటే అన్లిమిటెడ్ లాస్ కనబడుతుంది. మనం ఎన్ని లాట్స్ తీసుకున్నా అని ఇలా 300 పాయింట్స్ పైనకి వెళ్ళినప్పుడు ఒక 200 పాయింట్స్ ఈజీగా సెల్లింగ్లో నెగిటివ్ కనబడుతుంది. That's it guys, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓవర్ నైట్ ఏమైనా మళ్ళీ నెగిటివ్ న్యూస్ ఉంటే నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. Thank you and subscribe to Option Edge Telugu.